tenali పట్టణానికి చెందిన యంగ్ జనరేషన్ టీం చేస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఆదివారం గాంధీ చౌక్ వద్ద ఉంటున్న రంగమ్మ అనే మహిళకు ఒక తోపుడు బండిని అందించి ఆవిడ జీవనోపాధికి సహాయం చేశారు. ఇదే విధంగా పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. యంగ్ జనరేషన్ టీం చేపడుతున్న సేవలో భాగంగా గాంధీ చౌక్లో నివసిస్తున్న రంగమ్మ అనే మహిళకు తోపుడు బండిని అందించారు. పదిహేను సంవత్సరాలుగా రంగమ్మ ఎంతో కష్టపడుతూ జీవనం సాగిస్తున్నారు. ఒక తోపుడు బండిని అందిస్తే చిరు వ్యాపారం చేసుకుంటూ బ్రతుకు కొనసాగిస్తామని యంగ్ జనరేషన్ టీంను సంప్రదించగా విషయం తెలుసుకున్న young generation team chairman Sheikh Sadiq వెంటనే స్పందించి రంగమ్మకు తోపుడు బండి పంపిణీ చేయడమే కాక పట్టణంలో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో యంగ్ జనరేషన్ టీం వ్యవస్థాపకుడు షేక్ సాదిక్, నవీన్, శివ, అలపాటి సాయి తదితరులు ఉన్నారు.
చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు tenali పట్టణంలోని గాంధీ చౌక్లో రంగమ్మ అనే మహిళకు మా యంగ్ జనరేషన్ టీం ఆధ్వర్యంలో ఒక తోపుడు బండిని అందించి ఆ రంగమ్మ గారు బత్తాయి రసం వ్యాపారం పెట్టించడం జరిగింది. మరి గత పదిహేను సంవత్సరాల నుంచి రంగమ్మ గారు ఆవిడ బ్రతుకు తెరువు కోసం ఎంతో కష్టపడుతున్నారు. మరి మేము చేస్తున్న సేవా కార్యక్రమాల్ని గుర్తించి మమ్మల్ని సంప్రదించి మాకు కూడా బ్రతుకు తెరువు కోసం ఒక తోపుడు బండి సాయం చేస్తే బాగుంటుందని అడగగా తక్షణమే నాలుగు రోజుల్లో మా యంగ్ జనరేషన్ టీం ఆ రమ్మ రంగమ్మ గారికి స్పందించి ఈరోజు మా టీం ఆధ్వర్యంలో ఆవిడకి ఒక తోపుడు బండిని అందించి బత్తాయి రసం వ్యాపారం పెట్టించడం జరిగింది. ఇదే కాకుండా ఈరోజు tenali పట్టణంలోని సుమారు ఐదు వందల మందికి భోజన పంపిణీ కార్యక్రమం చేయడం కూడా జరిగింది. రానున్న రోజుల్లో కూడా మా యంగ్ జనరేషన్ టీం సేవా కార్యక్రమాలు ఇలానే కొనసాగిస్తాము. ఎవరికి ఎటువంటి అవసరం ఉన్నా సరే ఏ సమయంలోనైనా నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి seven zero seven five seven four six one two three. వెంటనే మా టీం స్పందించి.
Thanks అండి. నా వెల్ఫేర్ సొసైటీ సాదిక్ గారు మేము అడగంగానే మా ఫ్రెండ్కి చాలా పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా సొంత బండి తీసుకోలేకపోతున్నాం, ఇలా మాటమ్మా అని చెప్పంటే సరే అక్క నేను ఇస్తాను అని చెప్పి ఎమ్మటే స్పందించి మాకు తీసుకొచ్చి బండి ఇచ్చారు. తర్వాత మిషన్ కూడా తీసుకొచ్చి ఇస్తాను అక్క అని చెప్పి అన్ని అరేంజ్మెంట్స్ బాగా చేశారండి. నిజంగా చాలా అంటే చాలా.